బలైపోయింది దళిత జీవులే కనుక ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఏ పార్టీ అధికారంలో ఉన్నా దళితుల మీద దాడులు జరిగింది. నేరెళ్ళ ఘటన మనం మర్చిపోలేము, నేరెళ్ళ ఘటన మనం మర్చిపోలేము. స్వాతంత్రం వచ్చిన కానించి, స్వాతంత్రం రాకముందుకు, స్వాతంత్రం వచ్చినాక కూడా దాడులు కొనసాగుతున్నాయి, హత్యలు అత్యాచారాలు కొనసాగుతా ఉన్నాయి. ఇవాళ మందా కృష్ణ మాదిగన్న ఒక్క శబ్దం, ఒక్క గుండె చప్పుడు ఉండేపటికనే ఇవాళ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో దళితులకు ఒక రక్షణ కవచంగా ఇవాళ కృష్ణన్న ఉండేపటికనే ఆత్మ గౌరవంతో ఇవాళ బతికేటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఇవాళ తెల్ల బట్టలు వేసుకొని నడి రోడ్డు మీద తిరుగుతున్నామంటే కృష్ణన్న చేసినటువంటి పోరాటాల ఫలితమే తప్ప ఇంకా ఎవరు మనకి ఇచ్చినటువంటిది కాదు. ఒకనాడు మాదిగా అని చెప్పడానికి అనేక ఇబ్బందులు పడ్డ ఈ జాతి ఇవాళ పేరు పక్కన మాదిగ అనే శబ్దాన్ని ప్రపంచానికి వినిపించడానికి కారకుడు మందా కృష్ణ మాదిగ అన్న విషయాన్ని కూడా గుర్తుగా చేస్తూ, నా మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ జెండేరో, మందా కృష్ణ మాదిగరో, మా గుండె బలమేరో, నా మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ జెండేరో, నా మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ జెండేరో, మందా కృష్ణ మాదిగరో, మా గుండె బలమేరో, మందా కృష్ణ. అడుగు అడుగునా దగా పడ్డగా దళిత జాతిని ఏకం చేసి అరచప్పులు కుట్టిన చేతులతోటే మరో చరిత్రను తిరగరాయమని న్యాయమైన మన వాటా కోసం నలుదిక్కులను ఏకం చేసిన నా మాదిగ దండోరం ఎంఆర్పిఎస్ దండోరం, మాదిగ దండోరం ఎంఆర్పిఎస్ దండోరం, కృష్ణ మాదిగలో మా గుండె బలమేరో, కృష్ణ మాదిగలో మా గుండె బలమేరో. ఆ గుండె బలాన్ని రేపు సూర్యాపేట గడ్డ మీద చాటుదాం. భవిష్యత్తులో ఏ దళితుల మీద కూడా, ఏ పోలీస్ అధికారి కూడా ఇలాంటి లాకప్ డెత్లు పునరావృతం కాకుండా భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి మన హక్కును మనం కాపాడుకోవడం కోసమే ఇవాళ కృష్ణన్న నాయకత్వంలో మరో పోరాటానికి సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కోరుతా ఉన్నాం. Thank you.